ప్రభు ప్రభునామం స్తోత్రములు వీక్షకులం చేస్తున్నారు మన ధ్యానములలో భాగంగా ఈరోజు ప్రభు రాకడలో విడువబడి వారు అనేకులు ఎందుకు ఈ విషయం గురించి ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నాం గమనించండి రాకడలో ఎత్తబడుట అనేది క్రైస్తవునికి ధన్యత ఎందుకనగా రాకడ దినమున క్రీస్తు వారందరూ ఎత్తబడతారు దీనిని బట్టి రాకడ దినము అన్నది క్రైస్తవునికి శుభ దినము ఆ దినమున లోకములో ఉన్న సమస్త విధములైన వ్యాధులు బాధలు దుఃఖము వేదన రోదన అన్నిటి నుంచి విడుదల కలిగి నిత్య జీవములో ప్రవేశించబోతున్నారు అక్కడ యుగ యుగములు జీవించే జీవితము ఆకలి ఉండదు దప్పిక ఉండదు వేదన ఉండదు రోదన ఉండదు లోక సంబంధమైన ఎటువంటి పరిస్థితులు వారికి ఉండవు యుగ యుగములు సమాధానము సంతోషము నిత్యమైన దేవుని సహవాసము ఇది క్రీస్తు వాగ్దానం చేసిన పునరుద్ధానం బట్టి ఎత్తబడే వారికి కలిగే ధన్యత అయితే ఇటువంటి ధన్యతను ఎంతమంది పొందుకుంటారు అని ఆలోచించినట్లయితే బైబిల్లో ఉదాహరించిన దానిని బట్టి అనేకులు ఈ ధన్యతను కోల్పోబోతున్నారు ఎందుకనగా కడవర దినుమలలో భయంకరమైన పరిస్థితులు లోకొ రాబోతున్నవి దీనిని బట్టి ఏర్పరచబడిన వారు సహితము దేవుని సన్నిధి నుంచి దేవుని సహవాసం నుంచి తొలగిపోయే పరిస్థితి కనబడబోతుంది ఇప్పుడు ప్రభువు రాకడలో అనేకులు విడవబడతారు అన్న దానిని రుజువు చేసే కొన్ని రిఫరెన్స్ మనం బైబుల్లో చూద్దాము భారత ఏడో అధ్యాయం పదమూడు పద్నాలుగు వచనలో ఇరుకు మార్గమున ప్రవేశించుడి నాశనమునకు పో మార్గము వెడల్పును అది విశాలమై ఉన్నది ఆ మార్గం గుండా ప్రవేశించువారు అనేకులు అని ఇక్కడ చెప్పబడి ఉన్నది ఇక్కడ రెండు మార్గములు కనిపిస్తున్నవి ఒకటి జీవమునకు పోయే మార్గము ఇది ఇరుకు మార్గము అన్నాడు దీనిని కనుగొనవారు బహు కొద్ది మంది అని కూడా ఇక్కడ రాసి ఉన్నాడు అలాగే నాశనమునకు పో మార్గము విశాలమైన దట ఈ విశాలమైన మార్గములో అనేకులు ప్రవేశిస్తారు అని చెప్పి ఉన్నాడు సో ఈ విధముగా నాశనమునకు అనేకులు సిద్ధపడుతున్నారు ఇప్పుడు అదే అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనంలో చూసినట్లయితే ఇక్కడ రాకడ దినమున జరగబోయేది అని గురించి ఉన్నాడు ఆ దినమున అనేకుడు నన్ను చూసి ప్రభువా మేము నీ నామమున ప్రవచింపలేదా నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా నీ నామమున అద్భుత కార్యములు జరిగించలేదా అంటాడట అప్పుడు ప్రభు అంటాడట నేను మిమ్మును ఎరుగాను అక్రమము చేయువారులారా నా యొక్క నుంచి తొలగిపోవుడి అని చెప్తున్నట్లు ఇక్కడ ప్రభు ఉదాహరించారు గమనించండి వీరు ప్రభువు నామంలోనే కార్యములు జరిగించున్నారు ప్రభు నామంలోనే అద్భుతములు జరిగించున్నారు ప్రభువు నామంలోనే వెళ్ళగొట్టి ఉన్నారు కానీ అక్రమము చేయవారుడారా అని వీరిని అన్నాడు ఎందుకంటే వీరు ప్రభు నామంలోనే కార్యములు జరిగించారు గాని ప్రభువు పక్షంగా కార్యములు జరిగించిన వారు కాకపోయారు దీనిని బట్టి వీరు అక్రమము చేవారుగా పరిగణింపబడ్డారు అక్రమము చేయవారికి దేవుని యుద్ధ స్థానము లేదు వీరు కూడా పిలువబడిన వారే కానీ వీరు చేర్చిన అక్రమమును బట్టి వేయబడ్డారు ఇరవై రెండో అధ్యయన్ ఒకటి నుంచి పద్నాలుగు చూస్తే ఇక్కడ పెళ్లి విందు వివరిస్తూ పిలువబడిన వారు అనేకులు ఏర్పరచబడిన వారు కొద్ది మంది అని ఇక్కడ ఉదాహరించున్నాడు ఇంతవరకు చూసిన వీటన్నిటిని బట్టి మనం చూస్తే లోకములు అనేకులైన వారు విమోచింపబడటే పిలువబడ్డారు కానీ వారు తమ స్థితిని కాపాడుకోకపోవటం వలన ఎత్తబడే గుంపులోంచి తప్పిపోయి విడువబడే గుంపులో చేరబోతున్నారు అయితే ప్రభు ఎత్తబడే ఆ కొంతమంది గురించే వస్తున్నాడా అనేకులు విడువబట్టు వెనుక దేవుని ఉద్దేశ్యం ఏమై ఉన్నది అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే నిజమునకు యేసుక్రీస్తు మానవాళిని రక్షించుటకే లోకమునికి వచ్చి ఉన్నాడు అట్టి విధంగా లోకమంతయు రక్షింపబడి వారు నిత్య జీవులు ప్రవేశించున్నట్లుగానే వారిని తీసుకుని పోటుకు ఏసుక్రీస్తు రాబోతున్నాడు అయితే లోకములో పరిస్థితులు దీనికి భిన్నముగా ఉండి ఏర్పరచబడిన వారు సహితము తమ విశ్వాసము కోల్పోయే పరిస్థితి లోకములోనికి రాపోతుంది ఎందుకనగా కడవరి దినములలో అటువంటి భయంకరమైన పరిస్థితులు లోకమును ఆవరించబోతున్నవి అందుకే యేసుక్రీస్తు తన శిష్యులకు రాకలను కూర్చున్న సూచనలను వివరిస్తూ ఇరవై నాలుగో అధ్యాయంలో అంటారు అంత్య దినములలో అనేకులు నా నామమును వచ్చి నేనే క్రీస్తుని అని చెప్పుచు పలువురిని మోసగిస్తారు అని చెప్పి ఉన్నాడు ఈ విధంగా మోసగించిన వీరు ఇంకనూ వారి కృత్యములను బట్టి దేవుని సన్నిధి నుంచి దేవుని ఎడల ఉన్న సరళత నుంచి వారిని తప్పించి వారిని దేవునికి దూరం చేయబోతున్నారు ఇరవై నాలుగు ఇరవై నాలుగు అంటాడు వీరు ఏర్పరచబడిన వారిని సహితము లాగి వేస్తారు అని చెప్పబడి ఉన్నది ఇక్కడ ఏర్పరచబడిన వారు అనగా దేవుని రాజ్యంలో ప్రవేశించటకు సిద్ధ మనసు కలిగి దాని కొరకు లోకము నుంచి ప్రత్యేకింపబడిన వారే తమ జీవితంలో కాపాడుకుంటున్న వీరిని కూడా దేవుని ఉన్న సరళత నుంచి తప్పించే పరిస్థితులు కనబడబోతున్నవి క్రీస్తు నామములో వారు చేసిన కార్యములను బట్టి వీరు కూడా ఈ అక్రమదారులైన బోధకులను వెంబడించి క్రీస్తు ఉన్న సరళత నుంచి తప్పిపోబోతున్నారు దీనిని బట్టి లోకములో ఆ రాజ్యం గురుకు సిద్ధపరుచున్న వారు సహితము తమ స్థితిని కోల్పోబోతున్నారు అనగా లోకములో విశ్వాసం కరువ్వబోతుంది ఈ విధముగా ఏర్పరచబడిన వారి సహితము లాగివేయబడుచుండగా వారిలో బహు కొద్ది మంది మాత్రము వివేకము కలిగిన వారే సాతాను యొక్క ఉచ్చులను తిరిగి సాతాను ఎదురించి లోకమును జయించిన వారిగా ఉండబోతున్నారు ఇట్టి విధమైన జయ కలిగిన వారు మాత్రమే పరలోకములో ప్రవేశించబోతున్నారు వీరు బహు కొద్ది మందిగా ఉండబోతున్నారు అనగా అనేకులు క్రీస్తు ఎడలో ఉన్న సరళత నుంచి తప్పిపోబోతున్నారు ఈ విధముగా విడువబడేవారు అనేకులు కాబోతున్నారని యేసుక్రీస్తు అక్కడ తన శిష్యులకు వివరించిన మాటలలో కనబడుతున్నది ఇటువంటి విధమైన పరిస్థితి లోకం మీదకి రాబోతుంది అని పౌలు కూడా తన పత్రికలలో రాస్తూ మొదటి మోతి నాలుగు ఒకటిలో అంటాడు అయితే కడవరి దినములలో కొందరు అబద్ధికుల వేషధారణ వలన మోసపుచ్చు ఆత్మలయందును దయ్యముల బోధయందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులగుదురు అని చెప్పి ఉన్నాడు దీనిని బట్టి కడవరి దినములలో అనేకులైన అబద్ధ బోధకులు రాగా వీరి యొక్క అబద్ధ బోధయందు లక్ష్యముచ్చిన జనులు కూడా అనేకులైండి తమకు అనుకూలమైన విధంగా బోధించినట్లు వీరిని ఏర్పరచుకొని వారు కూడా వీరి మార్గములలో ప్రవేశించి క్రీస్తు ఏడలో ఉన్న సరళ గురించి తప్పిపోయిన వారై విడువబడి అనేకుల గుంపులు చేరబోతున్నారు రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం మూడు నాలుగు దీనిని రుజువు చేయనవి ఈ విధముగా లోకములో అబద్ధ క్రీస్తులు అబద్ధ బోధకులు వచ్చి అబద్ధ బోధను విస్తరిపజేస్తుండగా అదే సమయంలో అనేకులైన జనులు తమ ఉద్దేశములకు అనుకూలమైన బోధకులను ఏర్పరచుకొని దేవుని యొక్క మార్గం నుంచి తొలగిపోబోతున్నారు అయితే ఇటువంటి పరిస్థితులలో నుంచి బహు కొద్ది మంది మాత్రము తప్పించుకొని లోకమును జయించిన వారిగా నిలబడబోతున్నారు ఈ విధముగా నిలవబడిన వారు మాత్రమే పరలోక రాజ్యంలో స్వతంత్రించుకోబోతున్నారు దీనిని గూర్చి ప్రకటన గ్రంథం రెండు మూడు అధ్యాయములలో లోకమును జయించిన వారికి జీవ వృక్ష ఫలాలు తినిపిస్తానన్నాడు జీవజల నదులను తాగిస్తానన్నాడు జీవ కిరీటమును ధరింపజేస్తానన్నాడు జీవగ్రంథం మందు వారి పేరు రాస్తానన్నాడు దేవుని ఆలయంలో ఒక స్తంభముగా నిలబెడతానన్నాడు జనముల మీద అధికారం ఇస్తానన్నాడు ఈ విధముగా లోకమును జయించిన వారికి పరలోక భాగ్యమును వాగ్దానం చేసి ఉన్నాడు దీనిని బట్టి లోకమును జయించిన వానికి పరలోక అనుభవం అన్నది కలగబోతున్నది అనగా పరలోకము అన్నది జయజీవితమునకు బహుమానముగాను విశ్వాసమునకు ప్రతిఫలముగా ఉండబోతున్నది ఎవరైతే లోకును జయిస్తారో వారు మాత్రమే పరలోకంలో ప్రవేశించబోతున్నారు ఇంతవరకు ఎత్తవరటకు యోగ్యకరమైన జీవితమును ఆ యోగ్యకరమైన జీవితమును కలిగిన వారు పొందుకునే బహుమానమును గురించి తెలుసుకున్నాము ఇప్పుడు రాకడను గుర్చిన ఉపమానం ఒకసారి చూసినట్లయితే మతేసు వార్త ఇరవై ఐదు అధ్యాయంలో ఇక్కడ పది మంది కన్యకుల గురించి వ్రాయబడి ఉన్నది పది మంది కన్యకులు తమ డ్యూటీలు పట్టుకొని వేచి ఉన్నారు వీరిలో ఐదుగురు సిద్ధపడినవారు ఐదుగురు సిద్ధపాటు లేని వారు ప్రభు వచ్చుట ఆలస్యం కాగా అందరూ కునికారు అందరూ నిద్రించారు మధ్యరాత్రి వేళ ఐదుగో పెళ్లి కుమారుడు అని ఎప్పుడైతే స్వరము విన్నారో అప్పుడు అందరూ మేల్కొనగా సిద్ధపడిన వారు మాత్రమే తమ స్థితిని చక్కబరుచుకొని ఆ యొద్దకు చేరి ఉన్నారు అనంతరము సిద్ధపాటు లేని వారు వచ్చి ప్రభువా మా కొరకు కలుపు తీయవా అనగా అక్రమము చేయవాలా నేను మిమ్మల్ని ఎరుగను అన్నాడు గమనించండి ఇక్కడ వీరు కూడా సిద్ధపడిన కన్యకలతో పాటు దేవుని కొరకు ఎదురు చూశారు దేవుని కొరకు కనిపెట్టారు కానీ యోగ్యమైన ప్రవర్తన లేని దానిని బట్టి వీరు కొట్టివేయబడ్డారు ఇదే విధముగా ప్రభువు రాకడ కూడా ఉండబోతున్నది ఆ ప్రభువు రాకడ కొరకు లోకములో రెండు రకములైన సమాజమును సిద్ధపడుచున్నవి ఒకటి తమ జీవితమును ప్రభువునకు ప్రియమైనదిగా తీర్చుకొని సిద్ధపాటు కలిగిన వారు రెండు తమ జీవితములను తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన విధంగా తీర్చిదిద్దుకొని తమ ఇష్టానుసారంగా జీవించిన వారు వీరందరూ కూడా ప్రభువు రాకడ కొరకు ఎదురు చూచున్న వారే అయితే రాకడ దినం అన్నది ఒకనాడు జరగబోతుంది ఎవరు సిద్ధపడినవారు ఎవరు సిద్ధపాటు లేనివారు అన్నది ఆ దినము బయలుపరచబోతుంది మతయసు వార్త ఇరవై నాలుగు అధ్యాయ ముప్పై ఏడు నుంచి నలభై ఒకటి వచ్చి చూసినట్లయితే రాకడ దినం అన్నది ఎలాగుండబోతుంది అన్నది ఇక్కడ ఉన్నాడు నోవాహు దినములలో ఎలా ఉండెను మనుష్య కుమారి రాకడు ఉండును జడులు తినుచు త్రాగుచు పెళ్లి చేసుకొని చూ పెళ్లికిచ్చుచు ఉండగా జల ప్రళమం వచ్చి అందరినీ కొట్టుకొని వరకు వారు ఎరుగకపోయి మనిషి కుమార్ రాకడయు అలాగునే ఉండును ఇద్దరు పొలములో ఉందరు ఒకరు ఎత్తబడుదురు ఒకరు విడవబడు ఇద్దరు తిరగలు విసురుచుదురు ఒకటి ఎత్తబడును ఒకట విడవడను ఈ విధముగా ప్రభు రాకడ దినమున జరగబోతుంది ఆ దినమున సిద్ధపడిన వారు సిద్ధపాటు లేని వారు వేర్పరచబడబోతున్నారు నోవాహు దిర్ములు ఎలాగున్నదో నేటి దిర్ములు కూడా లోకము అదే పరిస్థితి కనిపిస్తున్నది లోకములో రెండు రకముల గుంపులు జీవించుచున్నవి ఒకటి సిద్ధపాటు కలిగిన గుంపు రెండు సిద్ధపాటు లేని గుంపు ఈ విధముగా జనుడు జీవించుచున్న కాలములో అనుకొనని దినమున ఊహించని రీతిగా ప్రభు రాకడం అన్నది జరగబోతుంది ఆ దినమున లోకములో వారి వారి స్థితి బయలుపడబోతుంది సిద్ధపడిన వారు ఎత్తబడబోతున్నారు సిద్ధపాటు లేని వారు విడవబడబోతున్నారు ఆ దినమున లోకములో భయంకరమైన పరిస్థితి కనబడబోతుంది ఎందుకనగా ఒక వాహనమును నడిపించే వ్యక్తి విశ్వాస అయి ఉంటే ప్రభువు పిలుపుని అందుకొని ఉన్న పాటలో ఎత్తబడబోతున్నాడు అప్పుడు ఆ వాహనము ప్రమాదములకు గురి కాబోతుంది ఆ వాహనము ఒకవేళ ఒక బస్ అయితే ఒక ట్రైన్ అయితే ఒక ఏరోప్లేన్ అయితే లేక మరీ ఒకటి అయితే ఆ విశ్వాసం ఎత్తబడినప్పుడు ఆ బస్సు లేక ఆ ట్రైను ఆ ప్లేను ప్రమాదములకు గురి కాబోతుంది దానిలో వారందరూ పాలవబోతున్నారు అనేకులు మరణకరమైన పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు ఆ దినమున లోకములో భయంకరమైన రోదన పుట్టబోతుంది అప్పుడు ప్రారంభము కాబోతుంది శ్రమల కాలము ఈ శ్రమల కాలము నుంచి తప్పింపబడుటయే ఎత్తబడుట అనగా అనగా ఎత్తబడి వారు లోకమంతటి మీదకి రాబోతున్న శ్రమల కాలం నుంచి తప్పించుకుని వారి నిత్య జీవంలో ప్రవేశించి నిత్య విశ్రాంతిని అనుభవించబోతున్నారు ఇది క్రీస్తు వాగ్దానము చేసిన పరలోక భాగ్యము ఇటువంటి భాగ్యమును కలిగించుటకే క్రీస్తు లోకమునకు రాబోతున్నారు ఇది అంత్య దినమున జరగబోయే క్రియా అనగా రాకట దినమునకు ముందు ఇటువంటి భయంకరమైన పరిస్థితులు ఇటువంటి అబద్ధ బోధలు ఇటువంటి దురద చెవులు కలిగిన సమాజము లోకములో కనబడి దేవుని యొక్క సరళత నుంచి సమాజమును తృప్తి ఇది అంత్య దినములలో జరగబోయే క్రియ అయితే ఇటువంటి అబద్ధ బోధకులు ఇప్పటికే లోకములో కనబడుచున్నారు దీనిని బట్టి మనము జీవించుచున్న ఈ కాలమే కడవర దినములు దీనిని బట్టి లోకములో ప్రవేశించిన ఈ అబద్ధ బోధకులు వారిని వెంబడించి వారైన అనేకులు నాశనములకు సిద్ధపడుచుండగా రక్షింపబడిన నీవు కలిగిన వారిపై జీవమునకు పో మార్గం ఏదో అని ఎదిగి ఆ మార్గంలో ప్రవేశించిన వాడవైతే ఎత్తబడబోయే ఆ కొద్ది మందిలో నీ ఉండి లోకమంతటి మీదకి రాబోతున్న శ్రమలను తప్పించుకున్న వాడవై ఆ నిత్య జీవములో ప్రవేశించబోతున్నావు అక్కడ దేవునితో యోగిగములు సంతోషమును అనుభవించబోతున్నావు జీవవృక్ష ఫలాలు తినబోతున్నావు జీవజలములు నది యొద్దకు కొనిపోబడిపోతున్నావు నీకు దుఃఖముండదు లోకములో కలిగిన ఎటువంటి ప్రయాసం ఉండదు శోధనలుండవు వేదనలుండవు బాధలుండదు దుఃఖముండదు ఎటువంటి విధమైన శ్రమ నీకు ఉండదు నిత్యమైన సంతోషము నిత్యమైన సమాధానము మహిమ కలిగిన జీవితము ఈ అనుభవం మనం అనుభవించాలంటే వాక్యము చెప్పుచున్న దానిని బట్టి లోకములో ఉన్న పరిస్థితులను గ్రహించి దేవుని ఆత్మ ఏదో దేవుని ఆత్మ కానిది ఏదో తెలుసుకొనగలిగినట్లయితే లోకమంతటి మీదకి రాబోతున్న ఈ శ్రమ దినములను తప్పించుకొని ఆ నిత్య రాజ్యములో ఆ పరలోకంలో ప్రవేశించే ధన్యతను పొందుకోబోతున్నావు చివరిగా మొదటి యోహా నాలుగు అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వరకు దీనిని గురించి ఈ విధంగా రాయుచున్నది ప్రియులార అనేకులైన అబద్ధ బోధకులు లోకంలో ప్రవేశించున్నారు గనుక ప్రతి ఆత్మను నమ్మక ఆయా ఆత్మలు దేవుని సంబంధమైనవో కావో అని పరీక్షించి ఏ ఆత్మ క్రీస్తు శరీర దారే వచ్చేనని ఒప్పుకొనుడో అది దేవుని ఆత్మ అని గ్రహించి లోకములో జీవించుది అని చెప్పి ఉన్నాడు అదే విధముగా ఐదవ అధ్యాయం ఐదో జలు అంటాడు ఎవరైతే యేసు దేవుని కుమారుడు అని ఒప్పుకొనుడో వాడు లోకమును జయించినవాడు ఆ విధముగా లోకమును జయించిన వాడే పరలోక రాజ్యమునకు హక్కుదారుడు ప్రకటన గ్రంథం రెండు మూడు అధ్యాయంలో ఇది కనిపిస్తుంది దీనిని బట్టి క్రీస్తునందు విశ్వాసముంచి ఎవరైతే యేసు శరీరధారై వచ్చి మానవాళి రక్షణ కొరకు రక్తంలో చిందించి మరణించి లేచి లేచిన్నాడు ఆ యేసే మరలా తన సంగమును విమోచించుటకు రానై ఉన్నాడు అని విశ్వసిస్తాడు వాడు లోకమును జయించిన వాడై ఉండి జయ జీవితమునకు ఫలితమైన పరలోక రాజ్యమును స్వతంత్రించుకోబోతున్నాడు అటువంటి ధన్యకరమైన జీవితమును యేసుక్రీస్తు యేసు లోకమునకు వచ్చుచుండగా ఆయన యొద్దు చేరబోయే కొద్ది మందిలో నీవు కూడా ఉండాలని ప్రభువు కోరుతున్నాడు కావున అటువంటి ధన్యకరమైన స్థితిని వినుచున మనందరము కలిగి ఉండాలని కోరుచు ప్రభు పక్షంగా ఈ మాటలు ముగిస్తున్నాను దేవుడి వాక్యమును అందరి వినికిడిలో పాలంపజేయడంగాక ఆమె ప్రార్థన చేసుకుందాం స్తోత్రం తండ్రి వందనములు ఈ దినమున రాకడ దినమున ఎత్తబడి వారిని కూర్చి మాకు బయలుపరిచి అనేకులు దినమును తప్పిపోవుటకు గల కారణములను బయలుపరిచి మమ్మును చక్కపరిచిన దేవానికి వంద రాకడ దిన విడువబడేవారి గుంపులో కాక ఎత్తబడే వారి గుంపులో నేను మేము ఉండినట్టు రూప చూపించండి కనికరించండి మహిమను పొందండి ఏ సునాము నామ తండ్రి ఆ